రుద్రూర్ మండల కేంద్రంలో మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ కు నివాళులు అర్పించిన కాంగ్రెస్ నాయకులు. ఆర్థిక సంస్కరణ సారథి, ప్రపంచం మెచ్చిన మచ్చలేని రాజనీతిజ్ఞుడు మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ అని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇందూరు చంద్రశేఖర్, మాజీ జడ్పీటీసీ నారోజీ గంగారం అన్నారు. శుక్రవారం రుద్రూరు మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంగణంలో దివంగత నేత మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి మౌనం పాటించి ఘన నివాళులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన దేశానికి చేసిన సేవలను కొనియాడారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ భౌతికంగా మనలో లేకపోయినా ఆయన సంస్కరణలు ఎప్పుడూ మనలో ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో తోట అరుణ్ కుమార్, కర్కే అశోక్, గోపాలరావు, మేకా వెంకన్న, షేక్ నిసార్, వడ్ల నరేష్, సుదర్శన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రుద్రూర్ మండల కేంద్రంలో మండల నాయకులు మరియు మండల కార్యకర్తలు ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి నివాళులు అర్పిస్తున్నాం. మన్మోహన్ సింగ్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువ, ఎందుకంటే ఆయన దశాబ్ద కాలం పాటు భారత ప్రధానిగా నిర్వర్తించారు. మరియు అతను 1991లో ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి చేపట్టినటువంటి ఆర్థిక సరళీకృత విధానం వల్లనే ఈరోజు భారతదేశంలో ఎంతో అభివృద్ధి పదంలో పోయింది. జాతీయ ఆదాయం కూడా 9% చేసినటువంటి ఏకైక మంత్రి భారత ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు. వారి ఆధ్వర్యంలోనే ఉద్యోగులకు నరేగా స్కీమ్ కానీ, మన రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ చేపట్టడం జరిగింది. ఒక నికార్సమైన కాంగ్రెస్ కార్యకర్తగా ప్రజల కోరుకోరే బాగా ప్రధానమంత్రిగా మన భారతదేశ ప్రజల మన్ననలు పొందినటువంటి మన్మోహన్ గారికి మా మండల కార్యకర్తలు కూడా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ జోహార్.
ఆర్థిక శాస్త్రవేత్త, రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్, అదేవిధంగా మన దేశానికి 10 సంవత్సరాలు నిఖాసైన ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి ప్రతి గరీబ్ హఠావ్ అని ఒక ఇందిరాగాంధీ యొక్క నినాదాన్ని గరీబు వాళ్ళని తీసి ఉన్నత వర్గాలకు తీర్చిదిద్దాలని ఒక ఉద్దేశంతో ఆయన పనిచేసిన మహా వ్యక్తి. ఆ వ్యక్తి వల్ల మనం నడిచి భగవంతుని దగ్గరికి వెళ్ళిందంటే చాలా బాధాకరమైన విషయం. ఆయన ఆత్మ.